Hi, welcome back to L square T C G. ఈరోజు ఒక మంచి healthy recipe, beetroot fry recipe. Beetroot ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చక్కగా ఇష్టంగా తింటారు. ఎస్పెషల్లీ పిల్లలు చాలామంది బీట్రూట్ తినరు, వాళ్ళకి నచ్చదు. కానీ ఇలా చేసి పెట్టండి, they ask for this recipe మాట. అలాగే ఇందులో ఏం వేశారు అని అడుగుతారు ఎవరైనా, అంత మంచి రెసిపీ మాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. So three fifty grams beetroots, నేను త్రీ బీట్రూట్స్ తీసుకున్నాను, అవి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్. వీటికి చక్కగా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక అరవై గ్రాములు రెండు పిడికెళ్ళు శనగపప్పుని ఒక రెండు గంటల ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ వేసుకొని ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక అర టీ స్పూను జీలకర్ర, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయతో పాటుగానే ఒక మూడు నుండి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా చక్కగా సన్నంగా తరిగి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇది బీట్రూట్ కట్ చేసిన దాని మీద కట్ చేసాం కాబట్టి ఇలా పింక్గా కనపడుతుంది, లేకపోతే ఇవి వెల్లుల్లి రెబ్బలు సన్నంగా తరిగినది. అలాగే ఇప్పుడు బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా చేయొద్దు, చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి. సో బీట్రూట్ కూడా వేసి చక్కగా కలుపుకొని మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక fifteen ten to fifteen minutes ఉడికించుకోవాలి. మనకి బీట్రూట్లో ఉండే వాటర్ కంటెంట్తో ఇది చక్కగా వేగిపోతుందన్నమాట. మనకి బీట్రూట్ కొంచెం మెత్తగా అవ్వాలి. ఈలోపు ఏం చేద్దామంటే శనగపప్పుని కడిగి మిక్సీలోని వాటర్ వేయకుండా మనం రుబ్బుకుంటే మనకి ఇలాగా కోర్స్గా నలుగుతుందన్నమాట. నీళ్లు వేయకూడదు. ఓకే, అది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బీట్రూట్ చక్కగా పదిహేను నిమిషాలు వేగింది, తీసి ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఏం చేయాలంటే మనం మిక్సీ చేసి పెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. అది ఓన్లీ శనగపప్పు, అందులో ఏమీ వేయలేదు మనం, కారం ఏమీ వేయలేదు. సో ఫస్ట్ ఓన్లీ ఈ శనగపప్పు పేస్ట్ మాత్రమే వేసి చక్కగా బాగా బీట్రూట్తో కలిసినట్టుగా నీట్గా కలుపుకోవాలి. ఒకే దగ్గర ముద్దలా ఉండిపోకూడదు, ఈవెన్గా మనకి బీట్రూట్తో మిక్స్ అయిపోయినట్టుగా ఫస్ట్ కలుపుకోవాలి. రెండు కలిసి మిక్స్ అయిపోవాలన్నమాట, ఇలా చూపిస్తున్న విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు పోయిన తర్వాత తీసి ఒకసారి కలిపి ఇప్పుడు మనకి కూరకు సరిపడినంత కూరకారం పొడి అలాగే ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. కూరకారం పొడి ఇక్కడ నేను ముప్పావు టీ స్పూన్ వేస్తున్నాను. ఇందులో వేసిన కూరకారం పొడి వేయించిన మిరపకాయలు మిక్సీలో వేసి చేశాను కాబట్టి కలర్ అలా ఉంది. ఇదే కూరకారం పొడి మనతో మనం గ్రేవీస్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. సో బీట్రూట్లో కాబట్టి తెలియదు.
సో ఇప్పుడు కారం ఉప్పుతో పాటుగానే కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. సో ఈ రె ఇంకొక రకంగా ఎలా కూరకారం పొడి చేయొచ్చు అంటే, రెడీమేడ్గా మనకు ఆర్గానిక్ చిల్లీ పౌడర్ దొరికితే దాంతో కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ రెండు విధాలుగా చేసిన కూరకారం పొడి ఎండ్ స్క్రీన్లో ఇవ్వబడుతుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడు పది నిమిషాలు చక్కగా వేగింది. ఇప్పుడు ఇంకా మన beetrootfry కూడా రెడీ అయిపోయింది. ఈ ఫ్రై రెసిపీ రైస్తోని చాలా బాగుంటుంది, రోటీతో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. బీట్రూట్ తినలేని వాళ్ళు కూడా తింటారన్నమాట. సో ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.